ప్రజల దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. నేను ఒక వచనం, రెండు వచనం మీతో వివరించి చెప్పాలని ఆశపడుతున్నానండి. ఒక గుంపు గురించి, ప్రత్యేకమైన గుంపు గురించి మీకు చెప్తానండి. ఈ గుంపులో ఎంతమంది ఉంటారో, ఎలాంటి వాళ్ళు ఉంటారో, ఏ రహస్యమైన పాపాలు చేసే వాళ్ళు ఉంటారో ఇప్పుడు చెప్తానండి వివరంగా. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 3, 4, 5, 6 వచనాలు చదువుదామండి. ఆ పొగలో నుండి మిడతలను భూమి మీదకి వచ్చెను. భూమిలోనే ఉండే తేలుకు బలమై ఉన్నట్టు వాటికి బలము ఇయ్యబడును. స్తోత్రం. మరియు నసల మీద దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనను గడ్డకైనను ఏ మృక్కులకైనను మరియు ఏ వృక్షములకైనను హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడును. హల్లెలూయా. చూచారండి ఎంత చక్కని మాటను. నసల మీద ముద్ర లేని మనుషులకే తప్పగానంటేనే చెట్లకైనా వృక్షములకైనా దేనికైనా కొట్టకూడదని దేవుడు ఆ మిడతలకి ఆజ్ఞ ఇస్తాడండి. ఆ మిడతలకే చక్కని అందమైన స్వరం ఇస్తాడండి, మాట్లాడే స్వరం. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ రీతిగా ఉంటున్నాం కదా, వాటికి మాట్లాడే స్వరమే ఆ రీతిగా ఎందుకు ఇస్తున్నాడంటే, వీళ్ళు మనుషులు లేని ముద్రలు మనలో మనం చేసిన పాపములు ఆ మిడతలకే ఏ రకంగా బోధిస్తాడని ఆ మిడతలను గుంపుల నుంచి తీసుకొచ్చి నలుగురు అటు నలుగురు ఇటు నలుగురు అటు అలాగ గుంపు కింద అలా విడిపోతారు మిడతలు. ఆ కాక ఈ మనుషులు, ఈ గుంపులో ఉన్న మనుషులు మన కుమారులను అంటేనే లేదు లేదు లేదు, మన దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కదా మాట్లాడే స్వరము, మనము వెళ్ళి ఆ గుంపులోకి వెళ్ళి మనము పలకరిద్దాము. ఆ గుంపులో నుంచి వచ్చి మిడతలు అక్కడ ఆగి మాట్లాడతాయండి. ఓ మానవులారా, నేను ఇప్పుడు మిమ్మల్ని కుట్టబోతున్నాను. నా తండ్రి అయిన మా తండ్రి మమ్మల్ని పంపించాడు, మిమ్మల్ని ఈ రీతిగా చెప్పడానికి మాకు దేవుడి స్వరము మాట్లాడతాక ఆజ్ఞ ఇచ్చాడు అంటేనే, ఏంటి ఆజ్ఞ ఏంటంటే, మిమ్మల్ని ఈ స్థితిలో ఈ రోజు మిమ్మల్ని కుట్టబోతున్నాను, ఆ శ్రమ భయంకరంగా ఉంటుంది, మీరు పారిపోండి అని మిడతలు వాళ్ళని హెచ్చరిస్తాయండి. నువ్వు కొడతావా, నువ్వు చిన్న మిడతలాగా ఉన్నావు, నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు అంటేనే, ఒరే మూర్ఖులారా, నా దెబ్బ మీకు ఇంకా తగలేదు కాబట్టి నేను వస్తున్నాను మీ దగ్గరికి, మీరు ఏ రకంగా బరాయింతారో నేను వచ్చి ఒకసారి మేము మానవుని కొడతాను చూడండి అని చెప్తే, ఆ మానవుని కుట్టేటప్పుడు ఆ మిడత దాని దెబ్బ ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసండి. కొడితేనే భయంకరమైన బాధ, భయంకరమైన శ్రమ, తట్టుకోలేరని. ఆ ఒక్క మానవుని కుట్టేటడికి మిగతా వాళ్ళందరూ పారిపోతారు, ఆ గుంపులో ఉన్న మనుషులందరూ సేవకులతో సహా. అప్పుడు ఈ గుంపులు అనుకుంటారండి, సేవకులను చూసి చక్కని అంగి వేసుకుని వాళ్ళు నిలబడ్డారు, మనం కూడా అలాగుంటే ఎంత బాగుందనో, ఆ మిడత మనం కుట్టబోదును కదా, మనం ఏంటి పాపం ఇలాగా మనం మునిగిపోయి ఉన్నామా, ఆ సేవకుల్లాగా ఉంటే అంగి వేసుకుంటే ఆ మిడత మనం ఏం చేయకపోతుందో, దేవుని కుమారులం అయిపోతుంది కదా మనం కూడా అంటే, లేదు లేదు, అప్పుడే మిడతలు అంటాయంట, లేదు లేదు వీళ్ళు కూడా రహస్యమైన పాపం ఉన్నది, వీళ్ళు కూడా కొడతాను మీరు చూడండి అని మిడతలు వాళ్ళు కూడా కొడతాయండి. అప్పుడు వాళ్ళ సేవకులు అంటారా, ఓ మిడతలారా మీరు మమ్మల్ని ఎందుకు కొడుతున్నారని, దేవుని కుమారులు, దేవుని సేవ చేస్తున్నాము, అనేక మంది ప్రజలను రక్షిస్తున్నాము, అనేక మంది ప్రజలకు సేవ చేస్తున్నాము, మీరు మమ్మల్ని ఎందుకు కొడుతున్నారంటే, లేదు లేదు మీలో చాలా భయంకరమైన పాపం ఉన్నది, రహస్య పాపము, ప్రజల ముందేమో సువార్త చేయటము, ప్రజల ఎలుపని కాంచి మీ రహస్య పాపములు అవి దేవుడికి తెలియని మీరు అనుకుంటున్నారు. అందుకే దేవుడు మాకు ఈ మాటలన్నీ ఆజ్ఞలు నేర్పాడు, మాకు గొప్ప స్వరం ఇచ్చాడు. మాకు మిమ్మల్ని కొడతాం వరకునే స్వరము, తర్వాత మీకు శ్రమ అంతా అయిపోయినాక మా దారిలో మేము వెళ్ళిపోతామని ఆ మిడతలు చెప్తాయి. మేము ఈ రహస్యం పాపం చేసామని వాళ్ళ సేవకులు అంటే అలా అంటారా, మిడతలు అంటాయా? నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి గత సంవత్సరం నుంచి గుర్తు చేసుకొని మిడతలు జ్ఞాపకం చేస్తాయండి. నువ్వు రక్షణ పొందావు కరెక్టే, అని బాప్తిసం తీసుకున్నావు కరెక్టే, అని ప్రజలకు సేవ చేస్తున్నావు కరెక్టే, నీలో ఉన్న భయంకరమైన రహస్య పాపం ఒప్పుకోలేకపోతున్నావు, ప్రజల ముందు భయభక్తులుగా అంగి వేసుకుని బైబిల్తోను అలా నటిస్తున్నావు తప్పు, కానీ నీలో ఉన్న రహస్య పాపం ఒప్పుకోలేకపోతున్నావు అని ఆ మిడతలను అడిగితేనే, నాలో రహస్య పాపం ఏముండదంటే నాకు గుర్తు చేయమంటే నువ్వు చెప్తావా అంటే మిడతలు. అప్పుడు ఆ మిడతల దగ్గరికి వచ్చేటికి ఆ సేవకులు కూడా పరిగెత్తిపోతారండి. ఆ సేవకులు కూడా పరిగెత్తిపోతారు. అప్పుడు వీళ్ళు అంటారు, ఇది మా సేవకులు కూడా మన పక్కన ఉంటారు కదండి, ఇనివాళ్ళు బోధకులు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారు, అయ్యగారు అయ్యగారు మీరెందుకు పారిపోతున్నారండి అని అడుగుతారు వాళ్ళని. మీరు చక్కని అంగి వేసుకున్నారు, ఆ మిడతలు మిమ్మల్ని కొట్టమనుకున్నాను, మీరు మాతో పాటు ఎందుకు పారిపోతున్నారు అంటే వీళ్ళు అయితే మీలో కూడా రహస్యమైన పాపం ఉన్నదే, కానీ మీరు బయటపడలేదు, మేము బయటపడ్డాము, ఇదే తేడా అని వాళ్ళు అంటేనే, అరే రే మీరు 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 అలాంటివి మాట్లాడకుండా ఆ మిడతలు మమ్మల్ని ఏం చేయవు, మిమ్మల్ని చూసి మేము పారిపోతామంటే, లేదు లేదు నువ్వు నన్ను నిలబడు మేము వెళ్ళిపోతామంటే, లేదా ఇవి మమ్మల్ని కూడా కొడతాయంటే, అంటే అయితే నీలో భయంకరం రహస్యమైన పాపం ఉన్నది అందుకని నువ్వు ఒప్పుకుంటలేదని వాళ్ళు అంటారండి ఎన్ని వాళ్ళు. అప్పుడు వాళ్ళు కూడా బయటపడి చూసింటే రహస్యమైన పాపము ద్వారా. ఇప్పుడు 5వ వచనంలోకి వస్తాం చూడండి. మరియు వారిని చూపుటకును అధికారము ఇయ్యబడలేదు కానీ అయితే నెలల వరకును బాధించుటకు వాటికి అధికారము ఇయ్యబడలేదు. వాటి వలన కలిగే బాధ తేలు మనుషులకే కుట్టినప్పుడు బాధ వలె ఉండును. స్తోత్రం. ఇప్పుడు 6వ వచనం కూడా చదువుతున్నాం చూడండి. ఆ దినముల్లోనే మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావాలని ఆశపడుదురు కానీ మరణము వారి యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. చూడండి ఎంత చక్కని మాట దేవుడు. ఆ మిడతలు కొడుతుంటే మనం చావాలని చచ్చిపోతామని కానీ ఆ చావు మనకు రాదంటండి. ఆ చావు మనం చూసే పారిపోతుంది అంటండి. ఎందుకు నువ్వు ఇంకా శ్రమపడు, ఇంకా శ్రమపడు, దేవుడు నీకు ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు ఎందుకంటే భూమి మీద ఇంకా నీకు భయంకరమైన భవిష్యత్తు ఉన్నది, నీ పిల్లల పిల్లల భవిష్యత్తు ఉన్నది, నీ పిల్లలు కూడా నువ్వు నేర్పాలి, నువ్వు ఇంకా చావకూడదు. ఎందుకంటే నీకు నామకార్థంగా ట్రైల్ మాత్రమే శ్రమ 5 నెలలు. అక్కడి నుంచి నువ్వు రక్షించబడి నీ మారుమనసు పొంది దేవుని కుమారుడు అయ్యుండి దేవుని సన్నిధిలోని సాక్షిగా నిలబడితేనే నువ్వు దేవుని కుమారుడు అనే రాజ్యాన్ని చేరతావా. ఇక్కడికన్నా భయంకరమైన పాపం, భయంకరమైన నరకం పైన ఉన్నదన్న మానవా. నువ్వు ఇక్కడేమి ఈ 5 నెలలకే బాధపడకపోతే నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు బాధపడాలా ఆ శ్రమ, ఆ భయంకరమైన శ్రమ. ఆ అపవాదుడి తలంపులకి ఎందుకు లోబడుతున్నారో? నేను ఉచితమైన ప్రేమ నీకు పంచుతున్నాను, ఉచితమైన రక్షణ నీకు ఇస్తున్నాను, మీరెందుకు నా మాటకు లోబడతలేదు? నేను ఎన్నెన్నో మీ కుటుంబం పట్ల అద్భుతమైన కార్యములు చేశాను, మీరెందుకు నా మాటకు లోబడతలేదు? నేను ఎన్నెన్నో మరణ గండం నుంచి మిమ్మల్ని తప్పించాను, మీరెందుకు నా మాటకు లోబడతలేదు? మీరెందుకు నేను ఇచ్చిన ఉచితమైన రక్షణ మీరు ఎందుకు పొందలేకపోతున్నారు? నేను మీ కొరకే కదా ప్రాణం పెట్టును, మీ కొరకే కదా సిలువలో ఏలాడాను, మీ కొరకే కదా భయంకరమైన శ్రమను అనుభవించాను. మానవులారా, ఇంకెంతకాలం మీరు భూమి మీద ఇలా ఉంటారో? మీరు ఉండేదల్లా ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు మాత్రమే బతుకుతారు. అక్కడి నుంచి ఉండేది కేవలం నా దగ్గరే కదా, మీరు ఎందుకు మారతలేదు అని దేవుడు ఆజ్ఞాస్తాడండి. ఇంకా నీకు భయంకరమైన తీర్పు ఉన్నది మానవ, ఇప్పుడైనా మీరు మెలకువ పడండి, నేను ఇప్పటికైనా మిమ్మల్ని క్షమిస్తాను, మీరు నా యొద్దకు రండి. ప్రయాసమైన భారము ఇతని సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకోసమే వచ్చాను, నేను మీకోసమే సిలువలో రక్తం కార్చాను, మీ కొరకే ప్రాణం పెట్టాను. ఇక మీదటైనా మీరు మెలకువపడండి. దేవుడు చక్కని మాటలు ఆజ్ఞాస్తాడు వాళ్ళకి. అప్పుడు మానవులు అనుకుంటారా, అయ్యగారు అయ్యగారు మమ్మల్ని క్షమించండి ప్రభు, ఇక్కడి నుంచి మీ పాపం చేయము, నీ యొద్దటే ఉంటాము, ఆ సాతాను మాటకు మేము లోబడమని అప్పుడు ఒప్పుకుంటారండి వాళ్ళు. ఒప్పుకున్నాక అప్పుడు దేవుడు మన ప్రేమగల దేవుడు కదండి, మన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, దయచూపేవాడు, ప్రతి ఒక్క సమస్యల నుంచి విడుదల పొందించే గొప్ప శక్తిమంతుడైన, ప్రతి ఒక్క పాపం నుంచి కూడా విడుదల పొందే గొప్ప శక్తిమంతుడండి. ఆయన ఎంత ప్రేమగల దేవుడైనా మనల్ని చిన్న ఆ మాటగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాపముని తెల్ల పేపర్ ఉన్న దాని మీద ఆ పేపర్లో మరకలు ఉన్న పేపర్ని వైట్ పేపర్గా మార్చేస్తాడు దేవుడు మనల్ని, మన హృదయాలను ఆ రీతిగా మారుతాడండి. అప్పుడు దేవుడు, నా కుమారులారు, ఇప్పుడైనా సరే మీరు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మ నామములో మీరు బాప్తిసం పొంది రక్షించబడి నీ సన్నిధిలోను మా గురించి ప్రార్థన చేయండి అని అప్పుడు దేవుడు వాళ్ళకి ఆజ్ఞాస్తాడండి. అప్పుడు ఆ మిడతల వచ్చి, ఇప్పటికైనా మీరు మెలకువ పడ్డారు కదా, మీరు రక్షించబడ్డారు కదా, దేవుడు మాకు ఇచ్చిన మాటలో మళ్ళీ దేవుడు మమ్మల్ని తీసేసుకుంటున్నాడు, మేము వెళ్ళిపోతున్నాము అని ఆ మిడతలు వెళ్ళిపోతాయండి.
ఆ మిడతలు అయిపోయినాక ఆ దేవుని ప్రేమ ఇలా కూడా ఉంటుందా, దేవుని కోపం ఇలా కూడా వస్తుందా, మిడతల రూపంలో వచ్చి దేవుడు మనల్ని కొడుతున్నాడా అని అట్లకి మిడతలకు ఆజ్ఞ ఇస్తాడండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి స్తోత్రం, వందనాలు ప్రభు. కనికరించేవాడ, దయచూపువాడ, సర్వోన్నతుడ, మహోగనుడ, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. చక్కని మాటల ద్వారా సూటిగా మాతో మాట్లాడేందుకు స్తోత్రం ప్రభు. యేసయ్య గొప్ప దేవుడ, వందనాలు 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 వందనాలు. నీ ప్రేమకి, నీ మహిమకి, నీ ఆత్మకి, నీ రక్షణార్థంకి వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. చక్కని మాటల ద్వారా సూటిగా మాతో మాట్లాడేందుకు స్తోత్రం ప్రభు. వందనాలు డాడీ. ఇదిగో తండ్రి, ఆ భయంకరమైన గుంపు నుంచి మమ్మల్ని తప్పించి రాజు, తప్పించి డాడీ. ఆ భయంకరమైన చర్మ నుంచి మమ్మల్ని తప్పించి ప్రభు. ఆ భయంకరమైన నరకన అగ్ని గుండం నుంచి మమ్మల్ని తప్పించి దేవా. యేసయ్య వందనాలు వందనాలు తండ్రి. ఇక మీదటైనా ప్రభు నీ సన్నిధిలో నీ సాక్షిగా జీవించుటకు కృపని తండ్రి. నీ సన్నిధిలో నీ సాక్షిగా జీవించుటకు పరిశుద్ధాత్మ వెలుగు ద్వారా నింపబడి కృపను దయచేయి తండ్రి. యేసయ్య వందనాలు తండ్రి. ఇదిగో ప్రభు, ఈ క్షణమే ఉంది, ఈ నిమిషమే ఉంది, ఈ సెకండ్ ఏంది, ఎవరైతే ఐసీయూలో ఉండి హాస్పిటల్ సీరియస్ కండిషన్, ఏ రోగంతో, ఏ వ్యాధితో, గుండెపోటుతో, కీడు నొప్పితో, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి ఈ క్షణంలో ఇప్పుడు ఈ క్షణమ స్వస్థత కలుగజేయును గాక తండ్రి. స్తోత్రం డాడీ, స్తోత్రం. నీ రాజ్యంలో ఎత్తబడి గుంపులో ఉండే కృపను మాకు దయచేయి తండ్రి. నీ రాజ్యంలో ఎత్తబడి గుంపులో ఉండే మాకు కృపల ఆత్మ చేతని, నీ సాక్షిగా జీవించే గొప్ప శక్తిని దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు. నా దేవ, నా రక్షకుడా, నా సర్వశక్తిమంతుడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. ఇంటి నుంచి బయలుదేరుతున్న క్షేమంగా తిరిగి వచ్చేటకు సాయం చేయండి. ప్రతి వాహనం చుట్టూ కంచె వేతండి, ప్రతి ప్రయాణం చుట్టూ కంచె వేతండి. నీ ప్రేమ ద్వారా, నీ మహిమ ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ రక్షణ ద్వారా ఎల్లప్పుడూ స్తుతించుటకు కొండంత బలం గల ఆత్మ చేతని దయచేయి తండ్రి. ఇదిగో ప్రభు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రభు నీ ప్రేమ ద్వారా రక్షించబడి, ఈ గుంపు ద్వారా అనేక మంది కుటుంబంలో రక్షించబడి తండ్రి నాయన నీ సాక్షిగా జీవించుటకు పరిశుద్ధాత్మ వెలుగు ద్వారా బలపరచు గొప్ప కృపను తీర్చే చిన్న ప్రార్థన సంతోషకరంగా, ఆనందకరంగా, రక్షణకరంగా ఉండే బాధ్యత ప్రతి ఒక్క ప్రార్థన నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థన నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. మా కొరకు సిద్ధపరిచిన గొప్ప పట్టణానికే స్తోత్రములు డాడీ. యేసయ్యా వందనాలు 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 తండ్రి. నీ మహిమక, నీ ఆత్మక, నీ రక్షణాత్మక వేలాది స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నా పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, మన పరలోకమున యేసుక్రీస్తు కృప మనకు, మన కుటుంబములకు దేవుని ప్రేమ, దూతల కాపుదల ఎల్లప్పుడూ నిత్యం వెలుగుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you.